Hello hello hello.
హరిశ్చంద్రుడట సత్యసంధుడట తానెరుగునట. అరే వశిష్ఠ, అమోఘ శక్తి సంపన్నులకు తపస్సులందరూ బారులు తీరి ఉన్న నిండు పేరోల గంపున సురలోకేంద్రులకు దేవేంద్రుడు సత్యవ్రత ప్రసంగం ఆరంభింప అచ్చటి వారెవ్వరికీ తెలియని సత్యము నీ ఒక్కనికై తెలియనట్లు, నీ ఒక్కని మగుమనే పొద్దు పొడిచినట్లు హరిశ్చంద్రుని సత్య సంధత గూర్చి నిండు సభయందు నొక్కి వక్కానించితివిగా వశిష్ఠ. అవునవును, నిరంతరము ఆ రాజులు ఇండ్ల చేరుచూ ఇచ్చకంబులాడుచూ పొట్ట పోషించుకున్నందులక హరిశ్చంద్రునిపై నీకు అభిమానము. నీ ఈ అభిమానపు మాటలు మా ఎదుట పలుకుడుకు నీకు రవ్వంత అయినను సిగ్గు లేదా? అవునులే, నీకేల సిగ్గు? నిరంతరము బ్రహ్మనాపాదించుకొని లోకంబన భూసురండవని పేర వెలుగొందుచు పౌరవృత్తి అవలంబించుచు వారు జాతుక లగ్నములు కట్టి పొట్ట కూటికై పెట్టి చాకిరీ చేయుచు వారిచే భూరి విరాళములుగా మాన్యముల గైకొన్న నీ విప్రులకా సిగ్గు? సిగ్గులేని నీవు మాకే ఎగ్గు గావించి ఒక సామాన్య మానవుని సత్యసంధుడని నిండు సభయందు నొక్కి వక్కానించితివిగా వశిష్ఠ. ఓరి దేవేంద్ర, నీ సత్యవ్రత ప్రసంగమునకు ఉత్తరువుగా వశిష్ఠుడు నుడివిన హరిశ్చంద్రుని సత్యసంధత నా పరీక్షింతునంత మాత్రమున భయము వీడి స్వయముగా మా ఎదుట నిలచై పందెము వేయుటకు సిద్ధపడిన వశిష్ఠుని వారింపగా నీ మూలమున మా ఇరువురుకు కలుకు కలహమును చూచి ఆనందించితివిగా. సోదిగార గర్వాన్మత్త వ్యర్థ ప్రలాపే. మేమందరము నిన్నొక పెద్ద చేసి ఆ చింతామణి పీఠంబునందుంచి నిందలకు పొగరుచే కండ కౌరమును గుడ్డు వచ్చి పిల్ల నెక్కినిచ్చిన చందంబున మమ్ములిని అధిక్షేపించితివిగా.
నీ పరువేపాటిదో మే మెరుగనిది కాదు. అర్ధరాత్రమున గౌతముని పచ్చనక్కి కుక్కుటతోని గావించి సాధ్వియ గహల్యను చేపట్ట పేరాస ఉన్న కామాంధుడవు. చిట్ట చివరకు ఆ మునిపుంగవుడ గౌతముని చే దేహమంతయు కన్నుల వైమగు శాపగ్రస్తుండవైనా నీవు ఆమాకు నీతి వాక్యములు తెలుపుట బాగు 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 బాగు. అయినను ఓరి దేవేంద్ర, నీకీ అధికారము శాశ్వతమని తలంచితివి కాబోలు. ఎన్నడు నీవా చింతామణి పీఠంబునకు అనర్హుడు మావనంబునకు తోచినదో నాడే నీ మూట ముల్లే చంకన పెట్టుకొని హలో లక్షణాయని కారడ వ్రాతములకు పోవలసిన వాడివి, కారడ వ్రాతములకు పోవలసిన వాడివి. అయినను ఓరి దేవేంద్ర, నీ సమక్షమున వశిష్ఠుని పూర్వపక్షమును చేసి హరిశ్చంద్రుని వంకించదనని ప్రతిజ్ఞ చేసినందులకు అనివార్యంబుగా దానిని నేను నిర్వహించెదా. లోకము అనావశ్యముగా నన్ను మహాకోపిష్టిననియు నా కోపాంధకారమున కన్నులు గానుక చేసిన ప్రతిజ్ఞను నెరవేర్ప తపశ్శక్తిని ధారపోసి బ్రహ్మత్వమును నిలుపుకొన్న జాలకున్నాడని భావింతురు గాని నా ఈ తపశ్శక్తి యొక్క సార్థకత ఎందలి పరమార్థతను ఎవ్వరు రుంగుదరు? నా తలంపులన్నీ లోకహితములే. కావుననే జగదేక పూజ్యురాలగు గాయత్రీ దేవి విశ్వరథుడగు నన్ను విశ్వమిత్రుడగు విశ్వమిత్రుండనైన నేను లోక కళ్యాణార్థమై పలు పనులు చేయుచుండా ఎవ్వరేమన్నను ఏమనుకున్నను నాకేమి భయము? నా సంకల్పములన్నీ మానవుని గొప్పతనమునే చాటుచున్నవి. మానవుడంతటి శక్తివంతుడో ఈ లోకమునకు తెలుపుడికై దైవ ప్రేరితమైన స్వర్గముకు ప్రతిరూపంగా వేరొక స్వర్గమును నిర్మించి అందు త్రిశంకునందుంచి తిని. అట్టి సృష్టికి ప్రతి సృష్టి చేయు ఈ విశ్వామిత్రునకు అపజయ భయమా? క్రతువు సంతతి తోడ పారి సురలోకం బండు కల్పించి దివ్య తపశక్తి త్రిశంకునందను నిజ భవ్యుండు ప్రాక్ సృష్టికిన్ ప్రతి సృష్టిన్ ఘటించే బ్రహ్మపదమే రాజర్షి సాధించే. అట్టిత పారాసితలంప, అట్టిత పారాసితలంప వానిక వాటిల్లు జయారంభముల్, వానిక వాటిల్లు జయారంభముల్. ఆహా. హరిశ్చంద్రుడట సత్యసంధుడట తానెరుగునట. కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యములకు అరిషడ్వర్గములకు జయించిన మానవుడు ఉండను కదా నాకు అప్రమత్తత. అంతే కాదు, నిరంతరము అర్థాపేక్షతో అటు సామంతులను ఇటు ప్రజానీకమును కప్పమను నెపమును ఒక్కసమును నింపుకొనుచున్న ఈ చక్రవర్తుల ఆసత్య సంతులు. అందులకై హరిశ్చంద్రుని మనంబు ఆకర్షించుటకై ప్రప్రథమముగా శృంగార రూపరేఖ విలాసిని యొక్క మాతాంగంగనను సృజించదా. ఓ మాతంగంగన, అయోధ్యాపుర చక్రవర్తి అయిన హరిశ్చంద్రుని మన ఆశ్రమ ప్రాంతమునకు వచ్చినట్లు పన్నుగడ పనినాడా. అతని మనంబును ఆకర్షించుటకై నిన్ను నేను సృజించితిని. నీ సంగీత గాన కళా కౌశలంబుల చేత ఎటులైనా ఎటులైనా అతను నీ వడంబడ వైచుకుమ్ము. అతని ఎదుట నీ సంగీత గాన కళా కౌశలంబులు ఎట్లు ప్రదర్శించదవో ఒక్కమారు నా ఎదుట ప్రదర్శించు.
అందాల ఓ మేఘమాల, నా సుందర జాబిల్లి, నన్ను బంధించు రణరాజు వేలి. అందాల మేఘమాల. నన్ను చూసి నామది దోచి నా వెనుక దాగి దోబూచులాడి, నన్ను చూసి నామది దోచి నా వెనుక దాగి దోబూచులాడి సుందర జాబిల్లి ఏడి, నన్ను బంధించిన రాజు వేడి. సుందర జాబిల్లి ఏడి, నన్ను బంధించిన రాజు వేడి. అందాల ఓ మేఘమా.
భల పోయిరమ్ము, నీకు శుభంబుగుగాక. పొమ్ము, మన ఆశ్రమమునందుండుము. ఇప్పుడు నా ద్వితీయ కర్తవ్యము రాజ్య పాలనలో నిమగ్నమైన హరిశ్చంద్రుని వేటకు రప్పించుటకై క్రూర మాయామృగములను సృజించదా. ఓ సింహ శరభ గజ మత్తేభ భల్లోకములారా లండో, ఒకటికి పదంతలు పండు, అయోధ్యాపురమునకు పండు, అతల పంటలన్నీ ధ్వంసము గావింపుడు. పండు పండు పండు. ఈ క్రూర మృగములు చేయు అలజడిని ఆపుటకైనా అరణ్యమున జొచ్చిన హరిశ్చంద్రుడు నా ఆశ్రమమునకు రాక మానడు. ఇంకనే త్వరపడి హరిశ్చంద్రుని ఆస్థానమునుకొని పోయి ముందు నిర్వర్తించబోవు యజ్ఞార్థమై కొంత ధనము యాచించి అది తనకడనే దాచి వచ్చేదా. అది రాబోవు కాలమునకు. <laughs>